మెగాస్టార్ చిరంజీవి రాజకీయాల్లోకి రీఎంట్రీ ఇస్తారా? కాంగ్రెస్ పిలుపుని ఆహ్వానిస్తారా? ఆంధ్రప్రదేశ్ కమిటీ సభ్యుడిగా బాధ్యతలు స్వీకరిస్తారా? ఏపీసీసీసీగా చిరంజీవి రాబోతున్నారా? ఇది ఎంతవరకు నిజం అన్నది మనం ఆలోచించవలసిన విషయం. కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అయితే చిరంజీవిని ఆహ్వానించడానికి ఎంతో ప్రాధాన్యత చూపిస్తున్నారు. కాబట్టి మెగాస్టార్ చిరంజీవి గారు కాంగ్రెస్ పార్టీ ఆహ్వానాన్ని ఎంతవరకు ఉపయోగించుకొని ఏపీ రాజకీయాల్లో రీఎంట్రీ ఇవ్వడానికి వస్తారు అన్నది ఆంధ్ర ప్రజల ప్రశ్న. అటుపక్క జనసేన పార్టీ తరపు నుంచి టీడీపీకి మద్దతుగా తమ్ముడు పవన్ కళ్యాణ్ అయితే వారికి ధీటుగా చిరంజీవి కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి నడిపిస్తారా? ప్రజలు ఆంధ్ర ప్రజలు చిరంజీవిని ఏ విధంగా ఆహ్వానిస్తారు? ఈ రాజకీయాలు ఒక్కసారి ఆలోచిద్దాం.
నువ్వు కాంగ్రెస్ లో నీ పార్టీని విలీనం చేసి ఇంకా నువ్వు ఉన్నావేంటి? ఇది నీకు గొప్ప సదవకాశం, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వేరే పార్టీకి వెళ్ళిపో, వేరే పార్టీ మళ్ళీ పాత పార్టీని మళ్ళీ దాన్ని ప్రజాజన పార్టీ ఏర్పాటు చేసుకో, నీకు గొప్ప అవకాశం. అంటే ఒక క్యారెక్టర్ ఉన్నవాడిని, ఒక వ్యక్తిత్వం ఉన్నవాడిని. రఘువీరారెడ్డి గారు చాలా చక్కగా చెప్పారు, ఎక్కడో హృదయాన్ని తాకేలా చేశారు. ఒక తల్లి అని నమ్ముకొని వచ్చాం, ఒక తల్లిగా ఆ తల్లి ఆశీస్సులు, కాంగ్రెస్ ఆశీస్సులు ఈ రోజున మా అందరికీ ఉండి ఇంత వాళ్ళని చేశాయి. అలాంటి తల్లిని, అవసాన దశలో ఉన్న తల్లిని నేలవేసి కాదనుకుని వెళ్ళిపోవడం అంత దుర్మార్గం ఇంకోటి ఉందా? దానికి దీనికి తేడా ఏముంది? ఇక్కడ పదవులు అనుభవించి అన్ని రకాల లబ్ధి పొంది వెళ్ళిపోయినటువంటి కేంద్ర మంత్రులు, కేంద్రంలో అనుభవించేటువంటి వాళ్ళు, అలాగే ఇక్కడ రాష్ట్రంలో మంత్రి మంత్రి పదవి అనుభవించిన వాళ్ళు కాబట్టి అలాంటి వాళ్ళని ఉపేక్షించేది లేదు. అలాంటి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలంటే మీరందరూ సమాయత్తం కావాల్సిన సమయం ఇది. ఈ రోజున కాంగ్రెస్ ని కాలదన్ని తొంగులో తొక్కి కాదనుకుని పాలు తాగి రొమ్ము గుద్దిన చందాన మహామహా నాయకులందరూ కలిసి పార్టీ వదిలి వెళ్ళిపోతుంటే ఏమని చెప్పాలి వాళ్ళకి? అందులో కూడా మనం మంచి చూడాలి. మీలాంటి వాళ్ళకి అవకాశం వస్తుంది. రేపు పొద్దున్న మీరు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మీకు రాష్ట్ర మంత్రివర్యులు కావచ్చు, కేంద్ర మంత్రివర్యులు కూడా కావచ్చు. కాబట్టి యువతరారా, ఇది మీకు ఒక సదవకాశం, గొప్ప అవకాశం. కాబట్టి మీరందరూ వాళ్ళ తోటి వెళ్ళిపోకు వెళ్ళిపోకుండా ఇక్కడ నిలబడి మేము కొమ్ము కాస్తాం, మేము ఉన్నామంటే ఈ రోజున మా పెద్దలందరికీ మీరు భరోసా ఇస్తున్నారు.